పిల్లలు తల్లిదండ్రులకు అర్థం కాని ఒక పెద్ద జడ పదార్థంగా మారిపోయారు. చాకలి ఐలమ్మ వీరవనిత వాళ్ళ ముని మనుమరాల్ని ముని మనుమరాలు కూతురు చంపేసింది. ఎంత ఘోరం, ఎంత ఘోరం. కొన ఊపిరితో ఉంది అని తెలిసి, ఇంకా బ్రతికే ఉంది అని తెలిసి మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ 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 కొట్టి బాది చంపారు. ఇది ఏ తల్లిదండ్రులైనా ఉలిక్కి పడే అంశం. దీనికి ఇన్స్టాగ్రామ్లో ఫ్రెండ్స్ దొరకడం కానీ, ఎక్కడో అని మనం కారణాలు చూపిస్తారు. కానీ ఆ చంపిన వ్యక్తి కూడా తమ్ముడు, చంపిన వాడు కూడా వాళ్ళ బంధువే కదా తమ్ముడు. చంపిన శివానితో కూడా వాళ్ళకి బంధువే. ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యాడు కానీ వాళ్ళ బంధువే అతను, దూర బంధువు. సో కలిశారు ఇన్స్టాగ్రామ్లో. బంధువు also friend also fighter also అంటారు. జయంత్ వాడు ఆటగాడు ఆటగాడని పెట్టాడు మొన్న చూసినావా? ఆరు వందల అరవై నాలుగు మందిని పెళ్లి చేసుకున్నాడు ఒక వీడియో పెట్టాడు వాడు, నాన్ వేసిన గాడు. ఈయన ఒక పెద్ద ఆటగాడిని పని చేస్తాడని. సో ఫ్రెండ్స్, తల్లిదండ్రులు ఉలిక్కి పడే అంశం ఇది, చాలా భయపడిపోయే భీతి కొలిపే అంశం. ఒక అమ్మాయి తన కూతుర్ని, అది కూడా మైనర్ అమ్మాయి, ఈ క్రిమినల్ స్వభావం మీద మనం ఏం చెప్పుకుంటాం, ఏం మాట్లాడుకుంటాం చెప్పండి? తలుచుకుంటేనే భయం వేస్తుంది. కాకపోతే అసలు ఇలాంటి అంశాల గురించి మనం మాట్లాడడానికి కూడా మాటలు ఉండవు. వాళ్ళు మైనర్ కాబట్టి మహా అంటే త్రీ ఇయర్స్ జైలు శిక్ష పడుతుంది, బయటకు వచ్చేస్తారు. మూడు సంవత్సరాలు మూడున్నర సంవత్సరాల కంటే ఎక్కువ జైలు శిక్ష పడదు. కానీ చేతులారా తల్లిని చంపుకున్నారు. అది ఈ ఇలాంటి క్రిమినల్ స్వభావం ఉన్న వాళ్ళ గురించి ఏం మాట్లాడతాం? ఏ పుస్తకాలు వాళ్ళను మారుస్తాయి? ఏ పర్సనాలిటీ డ్రైవ్ డెవలప్మెంట్ ట్రైనర్లు వాళ్ళను చేంజ్ చేస్తారు చెప్పండి? చంపాలనుకోవడం, చంపేంత కసి ఉండడం, అది అది తలుచుకుంటేనే ఒళ్ళు జలధరిస్తుంది. తలుచుకుంటేనే భయం వేస్తుంది. దీని గురించి మాట్లాడడానికి నా దగ్గర సరుకు లేదు, సబ్జెక్ట్ లేదు. ఏం మాట్లాడాలంటే కూడా అది కూడా సామా స- సరుకులు కొనాలన్నా సామాన్లు బాగుండాలంటే అని అమ్మా జీవితం. ఆ, సో సబ్జెక్ట్ నా దగ్గర లేదు, నేను చేతులు ఎత్తేస్తున్నాను. ఉం? నా దగ్గర సబ్జెక్ట్ లేదు, సరుకు లేదు. సో <laughs> సో తల్లిని తల్లిని కనిపెంచిన తల్లిని పదహారు సంవత్సరాల కూతురు, పదిహేడు సంవత్సరాల కూతురు అంతే కదా, చంపాలనుకోవడము బా అది తలుచుకుంటేనే ఎవరో శత్రువు వచ్చి దాడి చేశారనో ఎవడో చేశారనో.
బాగుండాలి అన్న.
చాకలి ఐలమ్మ ఆ ఊర్లో దేశముఖుల మీదనో ఎవరి మీదనో యుద్ధం ప్రకటించి పోరాడింది. అదే అంశంలో తిరుగుబాటు ఎవరి మీదనో చేస్తారు కానీ కుటుంబ సభ్యుల్ని తల్లిని చంపడానికి అట్లా చేశారు అంటే అబ్బా నాకైతే నాకైతే చలి జ్వరం చలి జ్వరం వస్తుంది, నాకు భయం వేస్తుంది. నేనేం మాట్లాడలేను. నా దగ్గర సరుకు లేదు, సబ్జెక్ట్ లేదని తెలియజేసుకుంటూ ఈ సబ్జెక్ట్ గురించి ఇంతకు మించి నేను మాట్లాడలేను.
సరుకు కొనడానికి మోర్కెళ్తున్నా, కొనడానికి మోర్కెళ్తున్నా.
సరుకు మా సరుకు కొనడానికి మోర్ సూపర్ మార్కెట్కి వెళ్తున్నాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు. తమ్ముళ్ళు సెలవు. <laughs>